హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ మంత్రాలయం అని రాఘవేంద్ర స్వామి టెంపుల్ చాలా బాగుంది చూడండి. ఇక్కడ దేవుడు చాలా పవర్ఫుల్ అండి రాఘవేంద్ర స్వామి. ఏదైనా మన మనసులో కోరిక ఉంటే మొక్కుకొని దేవస్థలం పోయి వస్తే చాలా మంచి జరుగుతుంది. అక్కడ వెళ్ళి మన కోరికలు ఏమన్నా ఉన్ని మొక్కుకొని తర్వాత మా కోరిక తీరిస్తే ఇలా మళ్ళీ తిరిగి వస్తామని మొక్కుకొని రావచ్చు. ఒక్కొక్క మనస్తత్వం ఒక్కొక్కటి కదా, మీకు ఏది నచ్చితే అలా మొక్కుకొని రండి. చాలా బాగా మన పనులన్నీ దీవిస్తాడు దేవుడు, మంచిగా చూసుకొస్తాడు. చూడండి, ప్రశాంతంగా ఉంటుంది అసలు. ఆ దేవస్థలం దగ్గరికి పోతే మళ్ళీ తిరిగి మన ఇంటికి కూడా రావాలనిపించదండి, అంత ప్రశాంతంగా ఉంటుంది. పొద్దున మార్నింగ్ నుంచి మధ్యాహ్నం 2 వరకు దేవదర్శనం జరుగుతుంది. తర్వాత మరి 4 గంటల్లో నుంచి సాయంత్రం వరకు దర్శనం తీసుకోవచ్చండి. మధ్యాహ్నం 2 గంటలకి భోజనాలు పెడతారు అక్కడ గుళ్ళో. బాగా ఉంటుందండి అసలు, చాలామంది జనం వస్తారు అక్కడ. దేవుడు చాలా పవర్ఫుల్ రాఘవేంద్ర స్వామి టెంపుల్ అండి. లోపల చూపిద్దాం అనుకున్నా, కాకపోతే ఫోన్ అలో లేదండి. అందుకే తొందర తొందరగా వెళ్ళొచ్చాము. మేము టైంకి చేరుకోలేదు, టైం అయిపోతుంది ఇంకా క్లోజ్ చేసేస్తారని చెప్పి టెన్షన్ టెన్షన్గా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చినాం. కానీ చాలా బాగున్నాడండి అక్కడ రాఘవేంద్ర స్వామి. మాకైతే చాలా సంతోషంగా ఉంది అక్కడ. చూసారుగా, జనం అంతా చాలా ఎక్కువగా వస్తారండి ఇక్కడికి.